Hi friends, welcome to my YouTube channel. మా ఇంటి పిట్టగోడ మీద ఆర్గానిక్ కూరగాయలని వేశాను, అవి చూద్దాం రండి. ఫస్ట్గా మిర్చి వేసానండి. ఇది చాలా వరకు తెంపేశాను, ఇప్పుడు ఇంకా ఉన్నాయి, ఇవి ఇంకా తెంపాలి. నెక్స్ట్ ఇవి మూలి అండి. ఇది చాలా వరకు దుంపలు అయితే తీసాను, ఇంకా ఉన్నాయి చూడండి. ఇదైతే క్యారెట్ అండి. ఇవి ఇంకా నేను దుంపలు అవేమి ఇంకా తీయలేదు, ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, తీస్తాను. ఇది కూడా ముల్లంగి అనండి, అదే మూలి. చూడండి దుంపలు వచ్చాయి. ఇది కూడానండి. ఇది మిర్చి అండి, ఇంకా చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఇది కూడా మిర్చియే. ఇది క్యారెట్ అండి. ఇది టమాటా. ఇది కూడా మిరపకాయలేనండి, మిర్చి. ఇవి ఉల్లి కాడలండి. ఇది చాలా వరకు తీసాను, ఇంకా ఉన్నాయి. క్యారెట్ అండి. మా పిట్టగోడ మీద వేసేవన్నీ కూడా ఆర్గానిక్ అండి. ఇది నేను ఏ రసాయనాలు కూడా వేయకుండా పండించిందండి. బంతి మొక్కలు వేసానండి. ఇది చాలా వరకు పూజకి కోసేసాను, ఇప్పుడు ఇంకా వస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే నాటు టమాటాలు వేసానండి. ఇంకా చిన్న చిన్న కాయల్లా ఉన్నాయన్నమాట, చూడండి. ఇది మిర్చి అండి, చాలా వరకు వచ్చాయి, కోసేసాను. ఇవి కూడా నాటు టమాటాలేనండి. చిన్న చిన్నగా కాయలు వస్తున్నాయండి. ఇప్పుడే ఇంకా పూత స్టార్ట్ అయ్యింది. ఇది వామ్ మొక్క అండి, జంతికల్లో చారులో వేసుకునేది. ఇప్పటి వరకు అయితే ఏమీ రాలేదు. నేను కూడా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. ఈ రోజుల్లో మనకి మార్కెట్లో వచ్చే కూరగాయలన్నీ కూడా కెమికల్స్తో పండిస్తున్నారు. అందుకే నాకు ఈ ఉపాయం వచ్చి నేను ఇలా పండిస్తున్నాను. మీ ఇంట్లో ఏ ఏ మొక్కలు వేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ఇలా చేయాలి అనుకుంటే ఏమీ లేదండి, దీని కొంచెం ఖాళీ బస్తాలు ఉంటాయి కదండి, దాంట్లో మట్టిని గత్తాన్ని నింపుకొని మార్కెట్లో దొరికే విత్తనాలు తెచ్చుకొని రోజు వాటర్ పోసుకుంటే ఇలా ఆర్గానిక్గా పెరుగుతాయండి. దీనివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. నా ఉపాయం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.